హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ పి.వి.ఎస్ కృష్ణకుమారి గారు రాసిన ఓ అమ్మాయి అంతరంగం. అమ్మా, ఆశ్చర్యంగా ఉంది కదూ, ఇదేమిటి ఫోన్ చేయకుండా పాతకాలంలోలా ఈ ఉత్తరం రాయటం అని. ఏం చేయాలి, నీతో చాలా చెప్పాలనుంది. ఫోన్ చేస్తే గంట పైన పడుతుంది. ఈ గంటలో నా పనులు ఎన్నో ఆగిపోతాయి. అందుకే వీలైనప్పుడు వీలైనట్లు 4 లైన్లు రాస్తూ నెల రోజులు కష్టపడి ఈ ఉత్తరం పూర్తి చేసి నీకు పోస్ట్ చేస్తున్నాను. మాట్లాడిన మాటలు మరుక్షణమే మర్చిపోవచ్చు, కానీ అక్షర రూపంలో ఉండే నా మనసులోని ఈ మాటలు శాశ్వతంగా ఉండిపోతాయి కదా. విసుగు చెందకుండా చివరి వరకు చదువు. సరే, ఇక అసలు విషయానికి వస్తాను. అమ్మా, కిందటి నెలలో నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు అదే సమయంలో మావయ్య కూడా మన ఇంటికి వచ్చాడు. అప్పుడు మీ ఇద్దరూ కలిసి మీ బాల్యం గురించి ఎంతోసేపు మాట్లాడుకున్నారు. మీరు చేసిన చిలిపి పనులు, మీరు ఆడుకున్న ఆటలు, మీరు చెప్పుకున్న కథలు, కబుర్లు, ఇద్దరూ కలిసి ఒకే కంచంలో భోజనం చేయటం, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసి వెళ్ళడం, ఇలా ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ ఆ మధుర స్మృతులు నెమరు వేసుకుంటూ ఎంత ఉత్సాహంగా ఆ రోజు గడిపారు. ఆనాటి మీ కబుర్లు ఒక ఎనర్జీ బూస్ట్ లాగా నీకు వారం రోజులు పనిచేసింది. 2 రోజులు మాతో కూడా ఆనందంగా ఉత్సాహంగా ఆ కబుర్లు చెబుతూనే ఉన్నావు. అది చూస్తే నా మనసు ఏదోలా అయిపోయింది. అక్కడి నుంచి మా ఇంటికొచ్చాను. ఎందుకో ఆఫీస్ కూడా వెళ్ళాలనిపించక ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్కి పర్మిషన్ తీసుకుని ఇంట్లోనే ఉన్నాను. మా అత్తగారు తన ఫ్రెండ్స్ని ఇంటికి ఆహ్వానించారు. వాళ్ళంతా సామాజిక సేవా రంగంలో ఉన్నవాళ్ళని నీకు తెలుసు కదా. వాళ్ళందరూ ఆ మర్నాడు జరగబోయే ఒక కార్యక్రమంలో ప్రసంగించడానికి కావాల్సిన మ్యాటర్ని డిస్కస్ చేసుకుంటున్నారు. నేను నా రూమ్లో నుంచి వాళ్ళ మాటలు వింటున్నాను. నేటి యువత ఎంత బాధ్యతారాహిత్యంగా ఉంటున్నారు, పెద్దల పట్ల అవిధేయత కలిగి ఉండటం, అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య ప్రేమానురాగాలు ఎలా సన్నగిల్లుతున్నాయి, భావాలలో గాని ఆర్థిక విషయాల్లో గాని ఏమాత్రం షేరింగ్ లేకపోవడం, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం, పెళ్ళైన ఆడపిల్లలు కనీసం వంట కూడా చేసుకోలేకపోవడం, కొత్తగా పెళ్ళైన జంటలు ఏడాది లోపల విడిపోవడం, ఇలా నేటి యువతరం గురించి మాట్లాడుకుని వీటిని ఎలా పోగొట్టాలి, దానికి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించడం, ఇలా చాలాసేపు చర్చించుకున్నారు. అసలే మీ అన్నా చెల్లెళ్ళ మాటలతో మూడాఫ్ అయిన నా మనసు వాళ్ళ మాటలతో మరింత కలత చెందింది.
అమ్మా, అసలు మా యువత ఇలా తయారు కావడానికి కారణం ఎవరు? మా చిన్నప్పటి నుంచి మమ్మల్ని చదువులు తప్ప రెండో ప్రపంచం లేకుండా పెంచారు మీరు. అది మా మీద ప్రేమ, అభిమానంతో పాటు వేరే వాళ్లతో పోటీ కోసం అందరిలోనూ మీరు గొప్పగా ఉండాలి, మీ పిల్లల్ని బాగా చదివించారు అని అందరూ మిమ్మల్ని గొప్పగా చెప్పుకోవటానికేగా. అమ్మా, నీకు కోపం రావచ్చు. మేము మీ మీద ప్రేమతో మీకోసం మా జీవితాలని త్యాగం చేస్తే నువ్వేంటి ఇలా మా గొప్పల కోసం మిమ్మల్ని కష్టపెట్టామని మాట్లాడుతున్నావు అనుకోవచ్చు. కానీ నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నాకు 3వ సంవత్సరం రాగానే స్కూల్లో వేశారు. దానికి కారణం ఇంట్లో ఉంటే నేను అల్లరి చేస్తున్నాను, తమ్ముడితో అస్తమానం గొడవ పడుతున్నాను అని. అమ్మా, ఇప్పుడు మీరే పిల్లలు ఎంత బాగా అల్లరి చేస్తే అంత గొప్ప, అంత ఆరోగ్యం అని అంటున్నారు. మీరు మీ చిన్నప్పుడు ఇంతకంటే ఎక్కువ అల్లరి చేసేవాళ్ళని మీరు చెప్పుకోవడం లేదా? చెట్లు కొమ్మలెక్కటం, మట్టిలో ఆడటం, ఇవన్నీ మీరు ఇప్పుడు చాలా తీపి జ్ఞాపకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ మాకు అలాంటి తీపి గుర్తులు ఏమున్నాయమ్మా? మా బాల్యంలో మీరేం చేశారు? నాలుగు గోడల మధ్య, ఫ్యాన్ల కింద, ఇంకా కాస్త ముందుకు వెళితే ఏసీ రూముల్లోనూ పడేసి అదే మా ప్రపంచం అన్నట్లు చెప్పారు. ఇంట్లో మాట వినడం లేదని చెప్పి స్కూల్ నుంచి రాగానే మళ్ళీ ట్యూషన్. మేము 6th క్లాస్కి వచ్చినప్పటి నుంచి దగ్గర బంధువుల ఇళ్లకు కూడా మమ్మల్ని తీసుకెళ్లడం మానేశారు. పోనీ వేసవి సెలవుల్లో ఎక్కడికైనా వెళదామనుకుంటే సమ్మర్ క్యాంప్ అంటూ సంగీతం, డ్యాన్స్, కరాటే ఇలా ఏవేవో మాకు అంటగట్టారు. అమ్మా, ఒక్క నెల రోజుల్లో ఇవి మాకు వస్తాయా? ఇంట్లో అల్లరి చేస్తామని మమ్మల్ని వాటిలో పడేసేవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో మేము మాకు ఉన్న ఒక్క తోబుట్టువుతో ఆడుకునే అవకాశం ఎక్కడుండేది? మా మధ్య ప్రేమానురాగాలు ఇనుమడించడానికి అవకాశాలు ఎంతో తక్కువ ఉండేవి కదా. ఇక మేము 10th క్లాస్కి వస్తున్నామంటే మేము పాఠశాల ఖైదీల కింద లెక్క. 9వ తరగతి పరీక్షలు రాయగానే మొదలయ్యేవి మా బాధలు. రెమిడియల్ క్లాసెస్, ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అంటూ పొద్దున పూట 8 గంటల నుంచి రాత్రి 8 దాకా రోజంతా స్కూల్లోనే. మళ్ళీ 4 గంటలకు సరిపడా హోంవర్క్తో ఇంటికి వచ్చి బ్రహ్మరాతలాగా రాస్తూనే ఉండేవాళ్ళం. మార్కులు తగ్గితే అది మీకు అవమానం. పక్క పిల్లలతో పోటీ, ఇంట్లో తోబుట్టువులతో పోటీ. చూడు, మీ అక్కకి నీకంటే ఎక్కువ మార్కులు వచ్చాయి, నీకెందుకు ఇంత తక్కువ వచ్చాయి? మన పక్కింటి అమ్మాయికి 10thలో ఎంత మంచి మార్కులు వచ్చాయో నీవు కూడా అలాగే తెచ్చుకోవాలి. మా కొలీగ్ వాళ్ళ అబ్బాయికైతే అన్ని సబ్జెక్టుల్లో 100కి 100 మార్కులు, స్టేట్ ర్యాంక్ తెచ్చుకున్నాడు. నీవున్నావు దేనికి? వెనకబడి తరుముతుంటే నిక్కి నీలిగి 90% మార్కులు తెచ్చుకున్నావు.
ఇలాంటి పరిస్థితుల్లో మాకు తెలియకుండానే మాలో స్నేహితులు, తోబుట్టుల మధ్య ప్రేమానురాగాల కంటే ఒక అనవసరమైన పోటీతత్వాన్ని మీరే పెంచారు. ఎదుగుతున్న కొద్దీ ఈ పోటీ పెరిగిపోయి ఈర్ష్యగా మారి తోబుట్టువుల మధ్య ఒక పెద్ద అగాధాన్ని సృష్టించిన విషయం మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోయారు? ఏదైనా ఒక విషయంలో ఓటమి ఎదురైతే అది అవమానంగా భావించి ఆత్మహత్యకు పాల్పడుతున్నారు కదా. ఈ లోపల మేము ఫర్దర్ ఏం చదవాలో కూడా మీరే నిర్ణయిస్తారు. Common course engineering. అలా ఒక మరమనుషుల్లాగా మేము చదువులు పూర్తి చేస్తున్నాం. అప్పటికి మా మనసులు రెండో ధ్యాస లేకుండా చదువు, విదేశీ విద్య, మంచి జీతం, బంగారు భవిష్యత్తు వీటి మీద స్థిరంగా నిలిచిపోయింది. కొంతమందికి ఇంజనీరింగ్ పూర్తి కాగానే క్యాంపస్ సెలక్షన్స్లో మంచి ఉద్యోగం వస్తే, మరికొందరు ఉన్నత విద్య కోసం విదేశాలకు పరిగెడుతున్నారు. దాంతో తల్లిదండ్రుల కలలు పూర్తవుతాయి. మా అమ్మాయికి క్యాంపస్లో మంచి ప్యాకేజ్తో పెద్ద ఎంఎన్సీలో జాబ్ వచ్చింది అని ఒకరి గొప్పలు. అవునా, మా అబ్బాయికి వచ్చింది కానీ పై చదువుల కోసం అమెరికా వెళుతున్నాడు, అందుకే ఆ ఉద్యోగం వదులుకున్నాడు అని మరొకరి అతిశయపు మాటలు. అమ్మా, పిల్లల అభివృద్ధి చూసి తల్లిదండ్రులు గర్వపడటం సహజం. కానీ ఆ అభివృద్ధి గురించి అందరిలో విపరీతమైన గొప్పలు చెప్పుకోవటం, ఏ కారణం చేతనైనా ఈ రెండు రాని వారిని ఎందుకో పనికిరాని వారిగా మాట్లాడటం సర్వసాధారణం అయిపోయింది. ఇక మా సంగతికొస్తే అదిగో సరిగ్గా అప్పుడే మాకు అందరికీ ఒక్కసారిగా ఒక పెద్ద జైలు నుంచి విడుదలైన అనుభూతి కలుగుతుంది. రెక్కలు వచ్చిన విహంగాల వలె మనసు గాలిలో తేలిపోతూ ఉంటుంది. చేతి నిండా డబ్బు, తల్లిదండ్రుల ఆంక్షలుండవు, చుట్టూ స్నేహితులు. వాళ్ళు కూడా మా పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, వాళ్లకు అన్నీ తెలుసు అనే భ్రమలోకి వెళ్ళి నిశ్చింతగా ఉంటారు. బాల్యంలో మేము పోగొట్టుకున్న ఆనందాలు ఇప్పుడు అనుభవించాలి అనుకుంటాం. కానీ ఆడుతూ పాడుతూ తిరిగే వయసు కాదు కదా, ఏదో విధంగా జీవితాన్ని ఎంజాయ్ చేయాలి. అదే మా ధ్యాస అంతా. మా కోరికలకి తగ్గట్టుగానే రకరకాల మాల్స్, షాపింగ్లు కళ్ళ ముందు కనబడుతూ ఉంటాయి. చుట్టూ స్నేహితులు, వాళ్లతో ఎంజాయ్మెంట్స్. మమ్మల్ని ఇంత ప్రయోజకుల్ని చేసిన తల్లిదండ్రులని రకరకాల బహుమతులతో ఆనందపరుస్తుంటాం. రెస్టారెంట్లు, సినిమాలు, విహారయాత్రలు. ఈలోపు ఎవరైనా సత్యకాలపు వాళ్ళు మీ అమ్మాయికి పెళ్లి చేయరా అని అడిగితే, ఉద్యోగంలో చేరి 2 ఏళ్లే కదండి, ఇంకా చిన్నపిల్లే, కాస్త జీవితాన్ని ఎంజాయ్ చేయనివ్వండి, ఇప్పుడే ఈ సంసార జంఝాటం ఎందుకు అంటారు.
అబ్బాయిలైతే మా వాడు ఇంకా సెటిల్ అవ్వలేదండి, మంచి ప్యాకేజీ వచ్చాక చేస్తాం, ఈ కాలం పిల్లలు దేనికి అడ్జస్ట్ కాలేరు, కారు, ఇల్లు, ఫర్నిచర్, వీకెండ్స్ ప్రోగ్రామ్స్ అన్నీ కావాలి అంటూ మాకు లేని భావాలు మీరే ఊహించుకుని ఒక స్టేట్మెంట్ ఇస్తారు. నలుగురు పెద్దవాళ్ళు కలిస్తే తమ పిల్లల గొప్పల గురించి మాట్లాడుకుంటారు. అలా మమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తి ఇక మాకే అన్నీ తెలుసు అనే భ్రమలోకి మమ్మల్ని మీరే నెట్టేస్తారు. ఇప్పుడే పెళ్లి చేసుకుంటే జీవితాన్ని ఎంజాయ్ చేయలేము అనే భ్రమలో మమ్మల్ని ఉంచి 30 సంవత్సరాలకి దగ్గర పడుతుండగా పెళ్లి గురించి ఆలోచన చేస్తారు. అప్పటికి నిజంగానే మా మైండ్ సెట్ మీరు ట్యూన్ చేసిన విధంగానే తయారై ఉంటుంది. ఏ సంబంధం నచ్చదు. నాగరికత ముసుగులో కొంత ముందుకు వెళ్ళిన వాళ్ళు, పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడిన వాళ్ళు సహజీవనం చేసి ఒకరినొకరు అర్థం చేసుకుని అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు. అప్పుడు కళ్ళు తెరుస్తున్నారు మీరు. తప్పు అని చెప్పబోతారు. కానీ అన్నీ తెలిసిన మేము మీ మాట వినం. 30 సంవత్సరాలు దగ్గర పడుతుండగా లేదా దాటాక పెళ్ళిళ్ళవుతాయి. ఇక అదొక ప్రహసనం. అతి గారాబంతో చదువుకోవడం తప్పితే మరొక పని తెలియని ఒకే వాతావరణంలో స్పూన్ ఫీడింగ్కి అలవాటు పడి పెరిగిన ఇద్దరు పెళ్లి పేరుతో ఒకటవుతారు. పని రాదు, వంట అసలే రాదు, ఉదయమే నిద్రలేవటం అనే కాన్సెప్టే ఉండదు. ఇద్దరం సమానమే అనే సమానత్వపు గొడవలు మొదలవుతాయి. అప్పుడు ఎంట్రీ ఇస్తారు మళ్ళీ తల్లిదండ్రులు. కొంతమంది సర్ది చెప్పాలని ప్రయత్నిస్తారు, మరికొందరు ఇంకా వాస్తవంలోకి రారు. మావాడు మగాడు, వాడు వంట చేయడం ఏమిటి అని ఒకరు, మా అమ్మాయిని గారాబంగా పెంచాం, అది కూడా తక్కువేం సంపాదించడం లేదు అని ఇంకొకరు. ఈ క్రమంలో మీ భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి. నీ వల్లే వాళ్ళు పాడైపోయారు అని మీలో మీరు కొట్లాటలు. మమ్మల్ని సరిదిద్దాల్సిన మీరే గొడవలు పడుతుంటారు. ఎలాగో కాంప్రమైజ్ అయ్యి నిజమైన జీవితం మొదలు పెట్టేసరికి నడి వయసుకు దగ్గర పడుతున్నాం. అమ్మా, నిజమైన భయం అప్పుడు మొదలవుతుంది. మాకు పిల్లలు పుడతారు. వాళ్ళ భవిష్యత్తు కోసం ఇద్దరం ఉద్యోగం చేయాలి. మా ఉద్యోగాలు తుమ్మితే ఊడే ముక్కులాంటివి. ఉద్యోగ భద్రత ఉండదు. టెన్షన్తో కూడిన మా ఉద్యోగాలు, మీద పడుతున్న వయసు, చిన్నతనంలోనే ఆరోగ్య సమస్యలు, వీటి మధ్య మా బతుకులు సాగుతున్నాయి. అప్పటికి మీరు పెద్దవాళ్ళైపోతారు. చేయవలసిందంతా చేశాం, ఇక మాకు ఓపిక లేదు అంటారు. ఈ మానసిక సమస్యలు తోబుట్టులతో చెప్పాలంటే సిగ్గు, ఎగతాళి చేస్తారేమో అని భయం. అందుకే ఒకరి పరిస్థితి మరొకరికి చెప్పుకోము.
ఒకవేళ ఎవరైనా మంచి సలహా ఇచ్చినా పాజిటివ్గా స్వీకరించే స్థాయి దాటిపోయాం. ఇంత జరిగాక ఇప్పుడు మీరు కళ్ళు తెరుస్తారు. మీలో అంతర్మథనం మొదలవుతుంది. తల్లిదండ్రులు పిల్లల్ని స్నేహితుల్లా చూడాలని మీరు ఇచ్చిన స్వేచ్ఛని వాళ్ళు దుర్వినియోగం చేస్తూ గౌరవం లేకుండా మాట్లాడుతుంటే ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరే కుమిలిపోయే దుస్థితికి వచ్చారు కదమ్మా మీ వయసు వాళ్ళందరూ. మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి సభలు సమావేశాలు నిర్వహించి మమ్మల్ని బాగు చేయాలి అనుకోవటం ఎంత హాస్యాస్పదం. స్కూల్ ఫస్ట్ రావాలి అని చెప్పినట్లే పెళ్ళయ్యాక నీ కుటుంబంలో బెస్ట్ అనిపించుకోవాలి అని ఆనాడు మాకు చెప్పలేదు. పోటీ కాదు, ప్రేమతత్వం అలవరుచుకో అని ఎందుకు చెప్పలేదు? కాలేజీకి వచ్చాక కొంతమంది స్టూడెంట్స్ టీజ్ చేస్తున్నారు అని చెబితే సర్దుకుపోమ్మా అనేదానివి. అలాంటి సర్దుబాటు అత్తగారింట్లో చేసుకోమని చెప్పేవాళ్ళు లేరు. ఇంగ్లీష్ మీడియంలో చదివిన మాకు ఐకమత్యమే బలం, పెద్దల్ని గౌరవించు లాంటి సూక్తులకి అర్థం తెలియకుండా పోయింది. నేను ఏదైతే కోరుకుంటున్నానో ఆ వాతావరణం నా పిల్లలకి ఇవ్వాలనే కలలు కంటున్నాను. నన్ను ఆశీర్వదించు అమ్మా. చివరిగా ఒక మాట, మీకు మా మీద ప్రేమ లేదు అని అనను. మీరందరూ పిల్లల్ని ఎంతో ప్రేమించారు. వాళ్లకు సాటి మరెవరూ ఉండకూడదు అనేటంత గొప్పగా ప్రేమించారు. ఆ అతి ధోరణే ఈనాటి ఈ పరిస్థితి. మరొక చిన్న కానుక నీకిస్తూ ఈ ఉత్తరం ముగిస్తున్నాను. చిన్న గొడవతో అహంకారానికి పోయి గత కొంతకాలంగా ఎడమొహం పెడమొహంగా ఉన్న నేను అక్కయ్యతో ఈరోజే ఫోన్ చేసి మాట్లాడాను. మీ అన్నా చెల్లెళ్ళ అనుబంధం చూశాక తగ్గిన వాళ్ళు ఎప్పుడూ తక్కువ కాదు అని నీవు నిరంతరం చెప్పే మాట గుర్తుపెట్టుకొని అక్కకి ఫోన్ చేశాను. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉంది. నీకు కూడా ఆనందమే కదా? ఇక ఉంటాను. నీ ప్రియమైన కూతురు స్వప్నప్రియ.